అంత ఏడుపులో కూడా ఆడి మొహం ప్రశాంతంగా వెలిగిపోయింది. మేమా సినిమాకి. అబ్బా అంటే పిల్లలు అబద్ధం చెప్పరు కదా. మేమా సినిమాకి. What cinema ప్రార్థన? ఒరే సినిమాకి వెళుతూ ప్రార్థన ఏంట్రా అన్న. ఆడికి ముందు వెళ్తుంది ఇంకో పిల్ల పొట్టిది. అంకులో కాళ్ళు ఈడ్చుకొని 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 వెళ్తున్నాం, టిక్కెట్లు దొరకలేదు అనుకో, మరలా ఇంటికి రావాలిగా ఉసూరుమంటూ, అందుకే మేము ప్రార్థన చేసుకున్నాం. ఓ ఈ స్కీమ్ ఏదో బాగుందే. ఇంకా అంతా మునిగినోడు చలి ఉందని చెప్పి ఆ పెద్ద పిల్లని అడిగా, మా మీ మమ్మీ ఏమని ప్రార్థన చేసింది, మీ డాడీ ఏమని ప్రార్థన చేశారని. పిల్లలు అబద్ధం చెప్పరుగా. ఏముంది అంకులు, ఫస్ట్ మేము మా మమ్మీ, ప్రభు మేము సినిమాకి వెళ్తున్నాం ప్రభు, మా ఇంటి చుట్టూ మీ దేవదూతలు పెట్టు, పట్టపగలే ఈ మధ్య దొంగతనాలు జరుగుతున్నాయి, వెనక దొడి తలుపు దగ్గర ఒక ఇద్దరు పెట్టు ప్రభు, కిటికీ దగ్గర ఒకళ్ళని పెట్టు, గుమ్మం దగ్గర ఒక ఇద్దరిని పెట్టు, నయం మేము వచ్చేలా పంటలు దోమ పెట్టమల్లా ప్రభు, మేము వచ్చేంత వరకు మీరు మీ దేవదూతలు మా ఇంటి చుట్టూ తిరుగుతా. అరే ఆయన ఏమన్నా నేపాల్ నుంచి వచ్చిన గురకావాడ మీ ఇంటి చుట్టూ తిరగడానికి? మీ డాడీ ఏమని ప్రార్థన చేశాడు అన్న. వాళ్ళ డాడీ ఈడు ఎదవ, ఎంత ఎదవ చూడండి, క్రైస్తవుడే కానీ ఎదవ. ప్రభువా మీ అనాది సంకల్పాన్ని బట్టి ఈ మధ్యాహ్న సమయంలో మేము ఏది వీడి వాళ్ళ సినిమాకి వెళ్ళడం ఎప్పుడంట, ఒరే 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 పోతావురా రే, మేము వెళుతూ ఉండగా మాతో మీ సన్నిధిని తోడుగా ఉంచండి, మాకంటే ముందుగా మీరు ఎక్కడికి బుకింగ్ క్యూలోకి వెళ్ళాలంట ప్రభు, మాకంటే మీరు ముందుగా మీరు వెళ్ళండి, ముందు ముందుగా ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళందరినీ ఎలగొట్టండి, మా మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచు పాపాత్ముడా. నీ పాపంలో ప్రభు హస్తం దేనికిరా? అర్థమవుతుందా? ఎవరిళ్ళు మళ్ళా క్రిస్తానపోళ్ళు, క్రిస్టియన్సే. సినిమాకి వెళుతూ వెళుతూ ప్రార్థన చేసుకుని వెళ్తున్నారంటే వీళ్ళు ఏమనాలి? ఇదిగో ఈ బిలాం టైపు.